రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టుకూటి చిరంజీవి. ప్రస్తుతం అయితే రెండో దఫా ఎరువులను అయితే చల్లటం జరిగింది. అయితే మొదటి దఫా ఎరువులు అయితే డిఏపితో పాటుగా యూరియాను వేసుకోవడం అనేది జరిగింది. అయితే మొదటి దఫాలో డిఏపి వేసాం కదా, అయితే రెండో దఫాలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలో అనుకుంటూ ఉంటుంటాం. అదేవిధంగా రెండో దఫాలో ఎటువంటి ఎరువులు వేసుకుంటే పిలకలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ వీడియో మొత్తం చూస్తేనే మనకి చెప్పేది మంచిగా అర్థం చేసుకోగలం. అదేవిధంగా మా ఛానల్లో మీకు ఏదైనా మంచి విషయం నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోగలరు. ఈ రెండో దఫా ఎరువుల గురించి తెలుసుకోబోయే ముందు వరికి ఎటువంటి పోషకాలు అత్యంత అవసరం అవుతాయో వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వరిలో దమ్ములో వేసే మొదటి దఫా వేసిన చిరుపొట్ట దశలో వేసిన వరికి మూడు పోషకాలు అనేది అవసరం అవుతాయి. అవి నత్రజని, భాస్వరం, పొటాష్. అయితే ఇవైతే అవసరం అవుతాయి. అయితే వీటి గురించి రైతులకు ఎంతో కొంత అవగాహన అనేది ఉండే ఉంటుంది. అయితే భాస్వరం మోతాదుని మొత్తం కూడా దమ్ములో వేసుకోమని, ఆ తర్వాత నత్రజని పొటాష్ని డోసులను మాత్రమే మూడు దఫాలుగా వేసుకోమని మనకి శాస్త్రవేత్తలు అయితే చెప్పడం అనేది జరుగుతుంది. అయితే డిఏపి అంటే మనకి వచ్చేసి ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు, దానిని మనం డిఏపి కూడా అనుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రైతులు చేస్తున్న పొరపాట్లు అయితే ఈ భాస్వరం దమ్ములోను లేదా నాటు వేసే రోజు, అదేవిధంగా మొదటి దఫాలోను కాంప్లెక్స్ ఎరువుల రూపంలో అందిస్తున్నారు. అయితే చాలామంది రైతులు యూరియాను లేదా యూరియాతో పాటు పొటాషియం మిక్స్ చేసి చల్లటం జరుగుతుంది. చాలామంది రైతులు అంటుంటారు యూరియాలో ఏం బలం ఉంటుంది. అయితే ఇక్కడ రైతుల్లో ఉండే డౌట్ ఏంటంటే, అయితే కాంప్లెక్స్ ఎరువులు అత్యంత పవిత్రమైన పదార్థం, వరికి బలాన్నిచ్చే పదార్థం ఏదో ఒకటి ఉంటుందని, వరికి యూరియా పొటాష్ వేస్తే బలం కాదని, ఏదో ఒక కాంప్లెక్స్ వేస్తేనే బలంగా ఉంటుందని రైతులు అనేది అనుకోవటం అనేది జరిగింది. ఇవి బలం ఈ కాంప్లెక్స్ ఎరువులు అంటే మనకి వచ్చేసి ఇరవై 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 సున్నా పదమూడు కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కానీ వేస్తేనే పంటలు బాగా పండుతాయని ఒక అపోహలో అయితే ఉంటున్నారు. మనం పంటకు ఏదైనా బలం అని భావించి ఈ కాంప్లెక్స్ ఎరువులు వేస్తున్నామో వాటిలో కూడా ఉండేది నత్రజని, భాస్వరం అని మనం తెలుసుకోవాలి. ఇంకా మనం ఎంత చెప్పినా రైతులు అయితే కాంప్లెక్స్ ఎరువులు అందిస్తూనే ఉంటారు. కానీ అయితే కాంప్లెక్స్ అయితే ఈ కాంప్లెక్స్ ఎరువులు రెండు ప్రధాన పోషకాలు ఉన్న ఎరువులను మాత్రం ఎంచుకుంటుంటారు. అంటే ఇరవై ఇరవై కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఎంచుకుంటారు. అయితే చాలామంది రైతులు అయితే ఇరవై ఇరవై సున్నా పదమూడు మాత్రం ఎక్కువగా చల్లుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకుంటే మంచిదే కానీ రెండు ప్రధాన పోషకాలే అందుతాయి. అయితే మూడోది అయినటువంటి మూడవ ప్రధాన పోషకం పొటాషిని అందించాలి. ఇంకా మనం మెచ్చిన కాంప్లెక్స్ ఎరువునే వేసుకుంటే కానీ పొటాష్ ఉండేలా చూసుకుందాం అంటే మనకి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ మనం అడుగు మందు రూపంలో వేసుకున్నట్లయితే మనకి అదేవిధంగా దానితో పాటుగా లేదంటే పది ఇరవై ఆరు ఇరవై ఆరు వీటిలో ప్రధాన మూడు పోషకాలు అనేవి అందుతాయి. అదే మనం ఇరవై ఇరవై సున్నా పదమూడు అయితే మనకి వచ్చేసి పొటాష్ అనేది ఉండటం అనేది జరగదు. అదేవిధంగా మనం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకున్నట్లయితే అదే లేదా పది ఇరవై ఆరు ఇరవై ఆరు వీటిలో అయితే మూడు ప్రధాన పోషకాలు అనేది అందుతాయి. వీటితో పాటుగా మనం ఇరవై కే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల యూరియాని కలిపి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనం మొదట్లో చెప్పుకున్నట్లు మూడు ప్రధాన పోషకాలు మొక్కకు సరిపడా అందుతాయి. అయితే కొంతమంది రైతులు అయితే మొదట్లో పొటాష్ అవసరం లేదు, చిరుపొట్ట దశలో వేసుకుంటే వరి గింజ ఊరడానికి, తాలు గింజలు లేకుండా ఉండడానికి, తాలు పోవడానికి కదా పొటాష్ ఇప్పుడు ఎందుకు అంటుంటారు. పొటాష్ అనేది ఉట్టి తాలు పోనివ్వడానికో లేదంటే గింజ ఊరడానికో కాదండి. పొటాష్ వేసుకోవడం వల్ల మొక్క యొక్క రోగనిరోధక శక్తి పెరిగి అగ్గి తెగులు, మెడ విరుపు, ముగి పురుగు, గొట్టం రోగం రాకుండా రక్షించబడుతుంది. అదేవిధంగా రోగాలు అంత తొందరగా వరి పంట చేరవు కనుక ఈ రెండవ దశలో పొటాషిని కలిపి వేసుకోవాలి. అదేవిధంగా రోగనిరోధక శక్తి మెండుగా ఉండి పంట ఆరోగ్యంగా ఉంటుంది. మనం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటుగా యూరియా వేసుకుంటేనే మనకి ఈ రోగనిరోధక శక్తి అనేది మెండుగా ఉంటుంది. అదేవిధంగా ఈ మూడు పోషకాలతో పాటుగా సూక్ష్మ పోషకాలు, సూక్ష్మ పోషకాలు అంటే మనకు వచ్చేసి గుళికలు, అదేవిధంగా దుబ్బు గోళీలు అంటారు, బయోవిటా వాళ్ళ ఇవి వేసుకోవాలి. ఈ దుబ్బు గోళీలు వేస్తేనే పిలకలు వస్తాయని అలా ఫిక్స్ అయిపోతారు. అయితే ఈ దుబ్బు గోళీలు వేసినా వేయకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. వీటి ప్లేస్లో సూక్ష్మ పోషకాలు అందించే మందులు కానీ స్ప్రే కానీ చేసుకోవచ్చు. అయితే పురుగు కోసం ఎలాగో మందును పిచికారీ చేస్తే చేస్తాం కాబట్టి స్ప్రే చేసేటప్పుడు దుబ్బు గోళీల పనిచేసే ఫార్ములాస్ ఫోర్ కానీ సిక్స్ కానీ దొరుకుతాయి. అవి మ్యాక్స్, స్వర్ణపాలు, అదేవిధంగా ఇంకా సూక్ష్మ పోషకాలు అయితే దొరుకుతాయి. అయితే మళ్ళీ ఒక్కసారిగా మనం అయితే రెండో దఫా ఎరువులు వేసే టైంలో ఎకరానికి ఒక కట్ట యూరియా, ఇరవై కేజీల పొటాష్, అదేవిధంగా వీటితో పాటుగా సూక్ష్మ పోషకాలు మ్యాక్స్ కానీ స్వర్ణపాలు కానీ, అదేవిధంగా మనం సూక్ష్మ పోషకాలు వేసుకోగల దలుచుకుంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ ఏదైనా ఒక కాంప్లెక్స్ ఎరువుని ఎంచుకోవాలి. వీటితో పాటు దుబ్బు గోళీలు కలిపి వేసుకోవాలి. అయితే రెండో దఫా ఎరువులు వేసుకున్న వారం రోజులు అయితే మనమైతే మందులను అయితే పిచికారీ చేసుకోవాలి. లేదంటే మనం ముగి పురుగు, ఆకుచుట్ట పురుగు మొగులలో చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి మంచు అనేది ఎక్కువగా ఉండటం వల్ల యాసంగి మాసంలో మంచు అనేది ఎక్కువగా కురుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనమైతే ఖచ్చితంగా ఇటువంటి పోషకాలు ఉన్నటువంటి వాటిని మనం అయితే వేసుకుంటే మాత్రమే మనకి చాలా వరకు ఇటువంటి ఈ రోగాలు అనేది తగ్గించుకోవడానికి మనకు చాలా అవకాశాలు అనేది ఉంటుంది. వీటితో పాటుగా తెగుళ్ళు సోకే అవకాశం ఉంటుంది. కనుక తెగుళ్ళకు కూడా ఫిజువాన్ కానీ భీమ్ కానీ అదేవిధంగా మనకి కొత్తగా వచ్చినటువంటి గెలియో గెలీలియోని కానీ మనం వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఈ గెలీలియో అనేది మనకి అన్ని విధాలుగా మనకి అగ్గి తెగులు అనేది నివారించడానికి, అదేవిధంగా కుళ్ళుడికి అనేది ప్రతి దానికి కూడా మనకి గెలీలియో అనేది మంచిగా పనిచేయటం అనేది. అదేవిధంగా మనకి ఇసుక పొలాలు, దుబ్బు పొలాలు, శరక పొలాలు, ఆ అసొంటి పొలాలలో అయితే మనకి గెలీలియో అనేది మంచిగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మేము ఇది వాడి చూసాము ఇంతకుముందు, ప్రస్తుతానికి కూడా మేమైతే దీన్నే ఎక్కువగా రిఫర్ చేసుకుంటున్నాము. అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనకైతే పంట దిగుబడి అయితే పెరుగుతుంది. కాబట్టి కాస్ట్ గురించి మనం ఆలోచి ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టుకుంటేనే మనకు వచ్చే పంట అనేది మనం అంత ఆశించవచ్చు. కనుక ఈ జింకు లోపం కూడా ఉంటుంది కనుక దానికైతే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన పొలంలో జింకు లోపం అయితే యాసంగి అయితే ఖచ్చితంగా మనం అయితే చూడటం అనేది జరుగుతుంది. దానికి కానీ మనం ఈ చిరామిన్ కానీ వేసుకున్నట్లయితే సరిపోతుంది. దీన్ని ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల చొప్పున మనం పిచికారీ చేసుకుంటే అన్ని రకాల పోషకాలు అయితే మన పొలంకి అందించడం అనేది జరుగుతుంది. అయితే మనం ప్రస్తుతానికైతే మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే మనం అయితే చాలామంది రైతులైతే ఎక్కువగా ఇరవై ఇరవై సున్నా పదమూడుని అయితే వినియోగించడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకి రెండు పోషకాలు అందుతాయి కాబట్టి మనకైతే ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడులో అయితే మనకైతే యూరి పొటాష్ అనేది అయితే మనమైతే ఉండదు. దీన్ని మనం కొంచెం అవాయిడ్ చేసి రైతులైతే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కొంచెం కాస్ట్ ఎక్కువ అయినా కానీ మనం దాన్ని వేసుకోవడం వల్ల అయితే మన పొలంలో మనం మన ఉన్నటువంటి పంటనైతే మనం ఎక్కువగా దిగుబడి అయితే ఆశించవచ్చు. దానితో పాటుగా మనం రెండో దఫా మూడో దఫా వేసుకునే టైంలో కూడా చాలామంది ఏమంటారంటే ఈ అడుగు మందు అనేది ఇరవై రోజుల వరకే పనిచేస్తుంది, ఇరవై రోజుల తర్వాత ఈ అడుగు మందు అనేది మనకి డిఏపి అనేది పనిచేయడం అయితే జరగదు, దానికోసం మనం ఇప్పుడు ఎందుకు వేసుకోవాలి అని అంటారు అంటూ ఉంటారు. ఖచ్చితంగా మనం అయితే మనం ఈ రెండో దఫా కూడా రెండో దఫాలో అయినా మూడో దఫాలో అయినా మనం అనేది పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ అదేవిధంగా ఇది రేటు ఎక్కువ అవుతుంది, కాస్ట్ మనం అంత భరించలేం అనుకున్నప్పుడు ఇరవై ఇరవై సున్నా పదమూడుని మనమైతే యూరియాతో పాటుగా అదేవిధంగా యూరియా అంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల యూరియాతో పాటుగా కలుపుకొని మనం అనేది స్ప్రే చేసుకు చల్లుకున్నట్లయితే మనం అయితే పొలంలో అయితే మనం ఆశించినంత పంటనైతే మనం గమనించవచ్చు. ఇలాంటి మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ఇలాంటి సమాచారం కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసినటువంటి ఛానల్ని ఉన్నటువంటి లింకుని క్లిక్ చేసి మీరు లోపలికి వెళ్ళేసి మేము మేము ఎక్కువగా వాడేటువంటి మందులు మీకు లైవ్ ద్వారా మేము అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మేమైతే మిమ్మల్ని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదములు.